New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, యమ విధియ అంటే ఏంటి గురుగారు? భగ్ని హస్త భోజనం ఎందుకు చేసుకోవాలి? ఆ భోజనం చేసుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం? ఎందుకు ఆ భోజనం చేసుకోవాలి అంటే, నేను విన్నది ఏంటి అంటే, అక్క చెల్లెళ్ళు వండిన భోజనాన్ని అన్న తమ్ముళ్ళు తింటే వాళ్ళ ఆయుష్ పెరుగుతుంది, వాళ్ళు నూరేళ్ళు చల్లగా ఉంటారు అని విన్నాను.
ఎస్,
నిజమేనా గురుగారు?
నిజమేనమ్మా. అయితే దీని ప్రాశస్త్యం ఏంటంటే కనుక దీన్నే భగిని హస్త భోజనం లేదా యమ విధియ అంటూ ఉంటారు. ఖచ్చితంగా ఈ రోజున ఎవరైతే అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళ అక్క కానీ చెల్లి కానీ ఉంటే వాళ్ళకి పెళ్ళైనా సరే, పెళ్ళి అవ్వకపోతే ఇంట్లో ఉండమని వాళ్ళు పెట్టిన భోజనం చేస్తారు. లేదు పెళ్ళి అయిపోయింది అనుకోండి, వీళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ భోజనం చేసి వాళ్ళకి ఏదైనా బహుమతులు వీళ్ళు ఇవ్వడం, వాళ్ళు బహుమతులు వీళ్ళకి ఇవ్వడం, ఇవన్నీ ఆచారంగా వస్తున్నటువంటి వ్యవహారం.
ఓకే. అంటే కేవలం మనం రాఖీ పండక్కి మాత్రమే అలా చేసుకుంటాము.
ఎస్, రాఖీ పండగకి చేసుకుంటాం కదా, దానికన్నా ఎక్కువ ప్రాశస్త్యం ఇది.
ఆహా! ఓకే.
రాఖీ పండుగ కన్నా మించి రాఖీ పండుగ భోజనాలు కూడా ఏమి ఉండదు. రాఖీ కట్టేయడం, బహుమతులు తీసుకొచ్చేయడమే. దీనికి అలా కాదు, దీని ప్రత్యేకత భోజనం.
అంతే.
వాళ్ళు చేతి వంట తినాలి వీళ్ళు, సరే ఖచ్చితంగా అది.
ఆహా!
అయితే దాని అసలు ఏంటి ఈ భగిని హస్త భోజనం, అసలు యమ విధి అని ఎందుకు దానికి పేరు వచ్చింది విధికి కార్తీక మాసంలో అన్నట్లయితే కనుక, అయితే అసలు యముడు ఎవరు, యమధర్మరాజు ఎవరు అంటే కనుక మనకి సూర్యుడి యొక్క పుత్రుడు యమధర్మరాజు, సూర్యుడి యొక్క సంతానమే.
ఓకే.
అంచేత చాలా విశేషం. యమధర్మరాజు అంటే సామాన్యుడు కాదు, ధర్మాత్ముడు.
అవును.
ఈ యముడి యొక్క చెల్లి పేరు యమునాదేవి, యమునాదేవి అనమాట.
యమునాదేవి. ఓకే.
సరే, వీళ్ళిద్దరూ కూడా యమునాదేవి చెల్లాయి, ఈయన అన్నగారు అనమాట. సరే, కొంతకాలానికి యమునాదేవికి వివాహం అయితే అయిపోయింది. వివాహం అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? అత్తారింటికి వెళతారు.
అత్తగారింటికెళ్తారు.
అయితే పాపం ఈ చెల్లికి అన్నయ్య అంటే చాలా ఇష్టం, యముడు అంటే చాలా ఇష్టం. వెళ్ళిన తర్వాత ఎవరైనా సరే పుట్టింట్లో ఉన్నటువంటి వాళ్ళు తన అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే వచ్చి పోవాలని కోరుకుంటారు, రాకపోకలు ఉండాలని కోరుకుంటారు కదా. అందులో యముడంటే చాలా ఇష్టం. అస్తమాటు పిలిచేది ఇవిడ యమునాదేవి, మా ఇంటికి రా భోజనానికి అని చెప్పేసి.
ఓకే.
యముడు ఖాళీ అక్కడ, మహానుభావుడు అందరినీ తీసుకెళ్ళాలి కదా.
<laughs> తీసుకొనెళ్ళాలి.
అంచేత ఆ హడావిడిలో ఎప్పుడూ ఖాళీగా ఉండేవాడు కాదు.
ఓకే.
అంచేత ఎంత చెల్లి పిలిచినా ఎప్పుడూ వచ్చేవాడు కాదు. ఇవిడికి చాలా కోపం వచ్చేసేది, చాలా బాధ వచ్చేసేది, ఉక్రోషం వచ్చేసేది, ఏవో వచ్చేసేది. సరే, ఎలాగైతేనే కొన్నాళ్ళకి యముడికి బాధ కలిగి చెల్లి పిలిచింది, మనం వెళ్ళలేకపోయామని చెప్పేసి ఈ విధేయ రోజున చెల్లాయి వంట భోజనం చేయడానికి అని చెప్పేసి యమధర్మరాజు కదిలి వచ్చాడు. ఎప్పుడైతే యముడు అంతటి వాడు పిలవగా వచ్చాడో, ఎన్నాళ్ళకైనా వచ్చాడో, ఆలస్యంగానే వచ్చాడో, యమునాదేవికి చాలా సంతోషం కలిగి చాలా ఆనందం కలిగి పంచపక్ష పర్వాలన్నీ కూడా వండి అన్నగారికి నైవేద్యం పెట్టి ఎంతో సంతోషించింది. ఆ సంతోషంలో అన్నగారిని ఒక వరం కోరుకుంది.
ఇన్నాళ్ళు నేను పిలిచాను రాలేదు, కార్తీక మాసంలో విధియ రోజు నువ్వు వచ్చావు కాబట్టి దీనికి యమ విధియ అనే పేరు రావాలి. అంటే యముడి యొక్క విధియ లేదా యమునాదేవి, రెండు పేర్లు కలిసిపోయాయి కదా అందులో, అంచేత యమ విధియ అనే పేరు రావాలి.
అవును.
అయితే ఈ రోజున ఎవరైతే ఆ యొక్క అక్కా చెల్లెల యొక్క భోజనాన్ని అన్న కానీ తమ్ముడు కానీ తింటారో వాళ్ళకి యమగండాలు తొలగాలి, నరక యాతన ఉండకూడదు, నరకలోకంలోకి వాళ్ళకి వెళ్ళకూడదు అనేటటువంటి వరం ఇవ్వయ్యా అన్నయ్య అని చెప్పేసి చెల్లాయి కోరుకుంది.
ఓకే. ఓకే.
యముడు భోజనం చేశాక అడుగుతాడు, చాలా సంతోషం, ఎంతో ప్రేమగా అన్నాన్ని వడ్డించో, అంచేత నీకు ఏ వరం కావాలి అని అడిగితే అప్పుడు యమునాదేవి అన్నయ్య నాకు ఈ వరం కావాలి అని చెప్పేసి ఇలాంటి వరాన్ని కోరుకుంది.
ఏదైనా వరం కోరుకో.
అందుకనే అంచేత అప్పటి నుంచి కూడా ఎవరైతే ఈ భగిని హస్త భోజనం అంటే భగిని అంటే అక్క కానీ చెల్లి కానీ భగిని అవుతుందన్నమాట. ఆ భగిని హస్త భోజనం చేస్తారో వాళ్ళకి యమగండాలు తొలుగుతాయి అని, మృత్యుగండాలు తొలుగుతాయి అని, ఆయుష్ వృద్ధి కలుగుతుంది అని ప్రాశస్త్యం అన్నమాట. అయితే ప్రధానంగా ఏంటంటే కనుక ఈ యమ భోజనం చేసిన తర్వాత అక్క దగ్గర కానీ చెల్లి దగ్గర కానీ భోజనం చేసిన తర్వాత బట్టలు పెట్టడము, నగలు కానీ అలంకారం సామాగ్రి కానీ వాళ్ళకి ఇష్టమైనవి ఏవైనా సరే బహుమతులు ఇవ్వడం అనేటటువంటిది ఒక ఆచారం
వాళ్ళకి తిరిగి ఖచ్చితంగా ఏదో ఒక బహుమతి ఇవ్వాలి.
ఇవ్వాలి. అలాగే ఈ తమ్ముడికి కానీ అన్నగారికి కానీ బట్టలు పెట్టడం ఆచారం. దీనికి కూడా మనకి రాఖీ పండుగ ఎలా చేసుకుంటామో అలాగే అన్నగారిని పిలవడం, అన్నగారైతే కాళ్ళు కడగడం, చక్కగా లోపలికి తీసుకురావడం, అన్నగారికి చక్కగా బొట్టు పెట్టడం, తిలకధారణ చేయడము, పెద్దవాడైతే కనుక అక్షతలు వేయించుకోవడము, చిన్నవాడైతే మనమే తిరిగి అక్షతలు వేయడము, అలాగే హారతి ఇవ్వడము, ఇవన్నీ కూడా చేయాలన్నమాట. చేసి చక్కగా భోజనం పెట్టి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండాలి, వాళ్ళకి ఏమి ఇష్టమో తెలుసుకుని ఆ ఆహార పదార్థాలన్నీ వండి వాడికి పెట్టి, అలాగే వాళ్ళకి ఏదైనా మంచి వస్త్రాలన్నీ కూడా ఏర్పాటు చేసి అంటే వాళ్ళని మెప్పించడం అనమాట. ఈ రకంగా చేసుకోవడం అనేటటువంటి భగినీహస్త భోజనం. ఇది ప్రధానంగా మనకి పురాణాంతర్గతంగా చూసుకున్నా, ప్రస్తుత కాలంలో సామాజికంగా చూసుకున్నా కూడా ఒక రిలేషన్షిప్ అన్నదమ్ములకి అక్క చెల్లెలకి మధ్య ఉండేటటువంటి బంధాలు మెరుగుపరుస్తుంది అని, ప్రేమల్ని మెరుగుపరుస్తుంది అని, ఇద్దరి మధ్య రాకపోకలు, సంబంధ బాంధవ్యాలు, ప్రేమానురాగాలన్నీ కూడా ఇముడీకృతం అవుతాయి అని చెప్పేసి ఉద్దేశంతో కూడా ఖచ్చితంగా ఈ భగినీహస్త భోజనం చేసుకోవాలి.
అవును.
చాలా విశేషము, ఇది చాలా గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి వ్రతం. అలాగే ఈ రోజును కూడా యమదీపము చాలా ప్రాశస్త్యము, యమదీపదానం చేయడము చాలా ప్రాశస్త్యం చెప్పారు కదా. వరుసగా 5 రోజుల పాటు యమదీపానికి ప్రతి దానికి ప్రాశస్త్యం ఉంటుంది కాబట్టి యమదీపం పెట్టుకోవడం అనేది ఈరోజు శ్రేష్టం.
అంటే ముఖ్యంగా ఏ రోజు పెట్టుకోమంటారు ఇది?
ఏది భగినీ హస్త భోజనం రెండో ఇప్పుడు 22, 23వ తారీఖు వస్తుంది భగినీ హస్త భోజనం.
23వ తారీఖు. ఓకే.
23వ తారీఖు విధి వచ్చింది కాబట్టి భగినీ హస్త భోజనం వస్తుంది ఈ సంవత్సరం.
తప్పకుండా గురుగారు, భగ్ని హస్త భోజనం యొక్క విశిష్టత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.